జరుగుతూ ఉన్నాయి. మనకు టెన్ ఓ క్లాక్ లిమిట్ ఉంది, దయచేసి నినాదాలు చివరికి చెప్దాం. ఒక పావు గంట టైం దొరకాలా, మీరు కొద్దిగా సైలెన్స్ ఉంటే బెటర్. మీ అందరికీ తెలుసు పార్లమెంట్కి ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పది సంవత్సరాల క్రితం గద్దెకెక్కితే ఒక వంద యాభై నినాదాలు చెప్పినాడు. వంద యాభై నినాదాలలో ఏ ఒక్క నినాదం కూడా నిజం కాలే. మీరందరు చెప్పాలి, నేను అడుగుతా ఉన్నా. మోడీ గారు చాలా విషయాలు చెప్పినాడు. నేను గెలిస్తే విదేశాలలో ఉన్న నల్ల డబ్బు తెచ్చి ప్రతి ఇంటికి పదిహేను లక్షలు ఇస్తానాడు. వచ్చినాయా పదిహేను లక్షలు? పటాన్ చెరువు వాళ్ళకి వచ్చినాయట కదనా? మీరు అవద్దామా నేను అవద్దామా? రాలేదా అన్న? ఎక్కడ కూడా రాలే. సబ్కా సాత్ సబ్కా వికాస్ జరిగిందా? సత్యనాశ అయింది. మేక్ ఇన్ ఇండియా ఏమైనా వచ్చిందా? డిజిటల్ ఇండియా ఏమైనా జరిగిందా? అమృత్ కాల్ వచ్చిందా? అచ్చే దిన్ వచ్చిందా? డీజిల్ ధరలు పెరిగినాయి, పెట్రోల్ ధరలు పెరిగినాయి, గ్యాస్ ధరలు పెరిగినాయి, సామాన్యుల నడ్డి విరిగింది తప్ప అచ్చే దిన్ రాలే. కానీ సచ్చే దిన్ మాత్రం వచ్చింది. మళ్ళా ఇప్పుడు అదే గ్యాసు ఇక మేమేదో ఉద్ధరిస్తాం, ఆరు సందమామలు పెడతాం, ఏడు సూర్యులు పెడతాం, మళ్ళా మాకే గుర్తుంది అంటున్నారు. నమ్మచ్చునా? నమ్మే అవకాశం ఉందా? అంత ట్రాషు గ్యాసు. ఎప్పటికప్పుడు ఒక ఉల్టా నినాదం పెట్టుడు, పాకిస్తాన్తో పంచాయతీ అని చెప్పుడు. వాడు పాకిస్తాన్కి ఇంత బుట్క దేశం, జాడి చొక్కటి కొడితే ఇరవై ఐదేళ్ళు మన దిక్కు చూడాడు. వాడిని చూపించి ప్రజలను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ప్రతిసారి ఓట్లు అందుకొనుడు, మన గ్యాస్ చెప్పుడు. మోడీ ఎజెండాలో, బీజేపీ ఎజెండాలో పేదల కష్టాలుండయి. ఏ కాలం లేదు, మను కాలం లేదు, మచాన కాలం లేదు. పేదల కష్టాలుండయి, ధనికుల యొక్క బాధలు మాత్రం ఉంటాయి. ట్యాక్స్ మాఫీ చేస్తే అంబానీ అదానీలకు, పెద్ద పెద్ద కార్పొరేట్లకు పదిహేను లక్షల కోట్లు మాఫీ చేసినాడు. కానీ పబ్లిక్ సెక్టర్ కంపెనీలు అన్నీ కూడా ఒకటి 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 నోట్ల బుక్క పెడతా ఉన్నాడు. చివరికి ఎల్ఐసిని కూడా అమ్మేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రైల్వేని కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. విమానాశ్రయాలు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు.
ఓడరేవులు పర్మనెంట్ ప్రయాణం చేస్తా ఉన్నాడు. మరి మొత్తం పోతే మనం ఎక్కడ పోవాలా, మన యువకులు ఎక్కడ పోవాలా, ఏం జరగాల ఈ దేశంలో? ఒక్క నినాదం కూడా కరెక్ట్ లేదు, ఒక్క మాట కూడా కరెక్ట్ లేదు. కాబట్టి దయచేసి ఆ నిశాలో పోకుండా ప్రజలు, విజ్ఞులు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఊరికే గుడ్డిగా పోయి ఓట్లేస్తే మన పిల్లల భవిష్యత్తు పోతుంది. ఇప్పటికే దేశం పరుగు పోయింది, అంతర్జాతీయంగా చాలా దెబ్బతిన్నాం, ఏం లాభం జరగలే, ఏ ఒక్కరికి కూడా ఏ వర్గానికి లాభం జరగలే. ఒక పేదల గురించి కానీ, ఒక గిరిజనుల గురించి కానీ, ఒక మహిళల గురించి కానీ, ఫ్యాక్టరీలలో పనిచేసే కార్మికుల గురించి కానీ ఏ ఒక్క మంచి చట్టం తేలే. ఒక్క లేబర్ చట్టం కూడా మంచి చట్టం తేలే. కనీస జీతం పెంచాలని చట్టాలు తేలే. కానీ పెద్దలకు మాత్రం, పెట్టుబడిదారులకు మాత్రం కాపలా కాసే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. దయచేసి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఇక మన స్థానికం మన పటాన్ చెరువు నియోజకవర్గం, పటాన్ చెరువులో పటాన్ చెరువు నియోజకవర్గం ఏర్పడ్డప్పుడు రెండు లక్షల చిల్లర ఓటర్లు ఇక్కడ ఉండేవాళ్ళు. ఇవాళ నాలుగు లక్షలు దాటిపోయినారు. ఏం కారణం? ఏ కారణం వల్ల నిండిపోయినారు? ఏం కారణం అంటే మనం ఉన్నప్పుడు పెట్టినటువంటి బ్రహ్మాండమైన టిఎస్ ఐపాస్ ఇండస్ట్రియల్ పాలసీ కావచ్చు, ఒక నిమిషం కూడా పోకుండా, రెప్పపాటు కూడా పోకుండా ఇచ్చిన కరెంటు కావచ్చు. ఇక్కడ పరిశ్రమలు పరిశ్రమలు పెరుగుతూ ఉన్నాయి. అందుకోసం దేశం నలుమూలల నుంచి వచ్చి బిడ్డలు ఇక్కడ నార్త్ ఇండియా కావచ్చు, వెస్ట్ ఇండియా కావచ్చు, ఈస్ట్ ఇండియా కావచ్చు, సౌత్ ఇండియా కావచ్చు, ఇక్కడ వచ్చి వాళ్ళ పొట్ట గడుపుకుంటా ఉన్నారు. బ్రహ్మాండమైన హబ్బుగా తయారైంది మన పటాన్ చెరువు. ఆ రకంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడ పెరిగినాయి కాబట్టి ఇతరులు కూడా వచ్చి మన దగ్గర బతుకుతా ఉన్నారు. మనకు కూడా అవకాశాలు దొరుకుతా ఉన్నాయి, మనం కూడా బతుకుతా ఉన్నాం. మొన్న నేను వచ్చినప్పుడు మైపాల్ రెడ్డి గారిని అడిగిన, అంత హైదరాబాద్ అంతా పోయిందంటున్నారు, హైదరాబాదు పోయిందంటున్నారు, పటాన్ చెరువులో రియల్ ఎస్టేట్ ఎట్లుందని నేను అడిగిన. ఈడ కూడా కుప్ప అయిపోయింది సార్, గోవింద అయింది అని చెప్తా ఉన్నారు. ఎందుకు, ఏం కారణం? పటాన్ చెరువులో కావచ్చు, మన కొల్లూరులో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, మొత్తం సిటీలో కావచ్చు, ఈ ముఖ్యమంత్రి వచ్చిన కాడ నుంచి ఒక్క పర్మిషన్ కూడా ఇస్తలేడు, ఇస్తలేడు. స్క్వేర్ ఆయనకు స్క్వేర్ ఫీట్కు డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వన్నట. ఏమైనా రియల్ ఎస్టేట్ కడితే స్క్వేర్ ఫీట్కు డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వాలి. ఇస్తే ఏమవుతుంది? అది మళ్ళా మన నెత్తినే పడుతుంది, బరువు ప్రజల మీదనే పడుతుంది. ఆయనకు మాత్రం డెబ్బై ఐదు రూపాయలు స్క్వేర్ ఫీట్ కట్టనట. దాంతో రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయినది. ఎంత అద్భుతంగా ఉండే రియల్ ఎస్టేటు, ఒక గజం ధర ఎంత ఉండే పటాన్ చెరువులో. ఇవాళ అడిగేవాడు కూడా ఉన్నాడా? ఉన్నారా? రియల్ ఎస్టేట్ డౌన్ అయిందా? ఎవరు దీనికి కారణం?
జై కాంగ్రెసేనా? కాంగ్రెసే, కాంగ్రెసే కారణం కదా. అదేవిధంగా పటాన్ చెరువులో ఒకప్పుడు కలుషిత జలాలుండి ప్రజలకు చాలా అనారోగ్యం వచ్చేది. మిషన్ భగీరథ వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ప్రతి ఇంటికి నల్లా పెట్టి పరిశుభ్రమైన జలాలు అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మీ అందరికీ కూడా ఆ విషయం తెలుసు. మళ్ళా ఈరోజు నీళ్లు తక్కువైతా ఉన్నాయి, ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేస్తా ఉన్నారు. మీరందరూ చూసినారు, మీ కళ్ళ ముందరనే ఉంది. పక్కనే కొల్లూరులో ఇండియాలోనే ఎక్కడ లేని విధంగా బ్రహ్మాండంగా పదహారు వేల ఐదు వందలు ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి పేదలకు ఇచ్చిన విషయం మీకు తెలుసు. అయింది కదా కొల్లూరులో, మీ పక్కనే జరిగింది. ఇవాళ వీళ్ళు అవన్నీ కూడా ఏం కాలేదని అబద్ధాలు చెప్పి ఎంతసేపు కేసీఆర్ను బదనాం చేయాలని అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎలక్షన్లలో అరచేతిలో వైకుంఠం చూపించి ఆరు ప్రధాన గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినారు. ఒక్కటన్నా నెరవేరిందా? ఒక్క ఫ్రీ బస్సు మాత్రం చేసినారు ఆడవాళ్లకు. దాంతోని వాళ్ళు జుట్లు జుట్లు ముడేసుకొని కొట్టుకుంటా ఉన్నారు. ఆడవాళ్ళేమో తన్నుకసస్తున్నారు, ఆటో రిక్షా కార్మికులేమో ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ బాధలు బతుకులు చెప్పలేకుండా అయిపోయినాయి. ఈ విధంగా అది ఒక్కటి తప్ప ఏ ఒక్కటి కూడా చేయలే. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? రాలేదా? మీలో కొందరు రైతులు కూడా ఉండవచ్చు. రైతు బంధు వచ్చిందా? అది కూడా రాలే. వ్యవసాయ కూలీలకు పన్నెండు వందల రూపాయలు వచ్చినాయా? రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా? కాలేదా? మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? పెన్షన్ రెండు వేలు పోయి నాలుగు వేలు అయిందా? నాలుగు వేలు కాలే. కానీ పాత రెండు వేలనే ఒక నెలది కోత కోసినారు, జనవరి నెల ఎగబెట్టినారు. ఏమయ్యా ముఖ్యమంత్రి ఏం సంగతి అంటే, కనపడ్డ దేవుని మీదల్లా ఒట్టిగా, దేవుడు ఎదురవుడే కష్టమిగా, దేవుళ్ళ మీద ఒట్లు, కేసీఆర్ మీద తిట్లు. ఇవన్నీ ఎందుకు చేయవు నువ్వు జూటా హామీలు చెప్పినావంటే, కేసీఆర్ని గుడ్లు వీక్తా గోటీలు ఆడుకుంటా, కేసీఆర్ని పేగులు తీసి మెడలేసుకుంటా, ఆఖరికి నీ ముడ్డి మీద షెడ్డి కూడా గుంజుకుంటా అంటాడు ఆయన.